చిల్డ్రన్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ జమాతే ఇస్లామీ హింద్ ఆధ్వర్యంలో మట్టిలో చేతులు హృదయంలో దేశం నినాదంతో మిలియన్ మొక్కలు నాటే ఉద్యమంలో భాగంగా పర్యావరణ పరిరక్షణ కార్యక్రమం కింద ఆదివారం నెల్లూరు నగరంలో కోటమిట్ట నుంచి జెండా వీధి, షాదీ మంజిల్ వరకు ప్రత్యేక ఎగ్జిబిషన్, అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు మొక్కలు ప్రాముఖ్యతను వివరిస్తూ వివిధ ఆకర్షణీయ పోస్టర్లు, మోడల్స్, సందేశాలను ప్రదర్శించారు. పర్యావరణ పరిరక్షణ అనేది కేవలం ప్రభుత్వ బాధ్యత మాత్రమే కాదు, ప్రతి పౌరుని సమిష్టి బాధ్యత అని ఈ కార్యక్రమం ద్వారా చాటి చెప్పారు. ఈ సందర్భంగా సిఐఓ రాష్ట్ర ప్రతినిధులు ఫిర్దోసు అఖ్తర్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమం ద్వారా పిల్లల్లో పర్యావరణ ప్రేమ, సామాజిక బాధ్యతల పట్ల చైతన్యం కలిగించాలన్నదే మా ముఖ్య ఉద్దేశమన్నారు. భవిష్యత్తు తరం దిశగా ఇది ఒక చిన్న పగ్గం ఇది ఒక చిన్న పగ్గం మాత్రమే అని పేర్కొన్నారు. ఇలాంటి కార్యక్రమాలను అన్ని ప్రాంతాల్లో విస్తృతంగా నిర్వహిస్తూ పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరిలో చైతన్యాన్ని నింపే కార్యాచరణకు ఇది నాంది కాబోతుందన్నారు. ఈ కార్యక్రమంలో సిఐఓ రాష్ట్ర కమిటీ మెంబర్ అస్మానురేన్, ఆమిరా, జమాతు స్థానిక మహిళా బాధ్యులు మజ్దక్, సఫియా అఖ్తర్, పెద్ద సంఖ్యలో పిల్లలు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మిషన్ వన్ మిలియన్ ట్రీస్, మట్టిలో చేతులు మనసులో దేశము అనే నినాదంతో దేశవ్యాప్తంగా వన్ మిలియన్ చెట్లను వేయాలని ఈ ఉద్యమము ప్రారంభించాము. ఈ మన రాష్ట్ర పరంగా ఒక లక్ష చెట్లు వేయాలని ప్రభుత్వ ప్రభుత్వ ఆఫీసులలో, హాస్పిటళ్లలో మరియు వీధులలో ప పలు చోట్ల చెట్లను వేయాలని సిఐఓ ప్రోగ్రాం ఇది. పిల్లల చేత ఈ ప్రోగ్రాము చేయబడుతుంది. మనం చూస్తున్నాము, ఈ మధ్య అడవులు నరికేస్తున్నారు, చెట్లను నరికేస్తున్నారు. దీనివల్ల వాతావరణంలో పొల్యూషన్ ఎక్కువగా అవుతుంది. ప్రజలతో పాటు ఇతర జీవరాశులు కూడా నష్టపోతున్నాయి. కాబట్టి ఈ ఉద్దేశంతో మేము సిఐఓ ద్వారా పిల్లల ద్వారా ఈ చెట్లను వేయాలనుకుంటున్నాము. మరి ఈ ఉద్యమం యొక్క ఉద్దేశం ఏమిటంటే, ప్రత్యేకంగా పిల్లల్ని తీసుకోవడానికి ఒక ఉద్దేశము, పిల్లల్లో పర్యావరణ పరిరక్షణ పట్ల, దేశం పట్ల ప్రేమను కల్పించాలని మరియు వాళ్ళలో నైతికత విలువలను పెంపొందించాలని, ఒక ఉత్తమ పౌరుడుగా మరియు ఒక మంచి విశ్వాసిగా తీర్చిదిద్దాలని, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలలో ఎల్లవేళలా వాళ్ళు ముందుండాలని ఇలాంటి మంచి కార్యక్రమాల్లో పిల్లలను చేర్చాము. ఇది ఒక ముఖ్య ఉద్దేశము. కాబట్టి ఇది ఒక నెల జూన్ ఇరవై ఐదు నుంచి జూలై ఇరవై ఆరు దాకా ఇది ఒక ఉద్యమం ప్రారంభించాము. అలాగే ఈ చెట్లను వేయడమే కాకుండా వాటిని సంరక్షించడం కూడా ఒక ముఖ్య ఉద్దేశం కూడా దీంట్లో చేర్చడం జరిగింది. కాబట్టి ఇన్షాల్లా ఈ కార్యక్రమాన్ని ఈ నెలే కాకుండా ప్రతిరోజు ప్రతి నెల ఒక చెట్టు వేయాలని, వాటిని సంరక్షించాలని, వాళ్ళలో మంచిగా మంచి నైతికత విలువలను చేకూర్చాలని ఇది ఒక ముఖ్య ఉద్దేశము. కాబట్టి పిల్లల ద్వారా ఈ పనిని చేపిస్తున్నాము.
మట్టిలో చేతులు, మనసులో దేశం ప్రేమ. అల్హమ్దులిల్లా.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా విఎక్స్ టూ గో మరియు విడా విఎక్స్ టూ ప్లస్ జూలై పద్నాలుగవ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై పద్నాలుగవ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ పదివేల రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్, ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.